Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే నేను వినాయకుడిని అయితే ఫస్ట్ టైం మా ఇంట్లో అయితే మేమైతే పెట్టుకున్నాం అనమాట. నేను ఎలా చేశానో తెలిసి తెలియక ఏదైనా ఉంటే బొజ్జగణపై అయితే క్షమించాలి నన్ను. నేనైతే మ్యాక్సిమం తెలుసుకునే చేశాను అనమాట. ఇంకా నా నేను ఏం చేశాను, ఎలా చేశాను అనేది అయితే ఈ వీడియోలో ఉంటుంది. అండ్ నిన్న షాపింగ్ చేసిన వీడియో కూడా మన యూట్యూబ్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే దయచేసి చూడండి. అండ్ ఇంకా ఎవరైనా ఫాలో అవ్వని వాళ్ళు ఉంటే ఫాలో అయ్యి కొంచెం నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. నాకు ఇన్స్టాలో కూడా ఇన్స్టాలో కూడా నా ఐడి ఉంటుంది, కింద మెన్షన్ చేస్తాను. ఒక ఇన్ కేస్ నా వీడియోలు ఎవరైనా చూడాలి అనుకుంటే ఇన్స్టాలో కూడా వెళ్ళి ఫాలో చేసి వీడియోస్ చూడండి. అందులో అయితే ఫన్నీ వీడియోస్ అయితే చేస్తున్నాను అనమాట. సో నేను హ్యాపీగా ఉండడంతో పాటు మిమ్మల్ని కూడా ఒక్కరిని నవ్వించినా చాలు అనేది అయితే నా కాన్సెప్ట్ ఇన్స్టాలో. ఇంకా వీడియో అయితే చూసేద్దాం.
నేను ఆజ్ఞాపించేంత వరకు
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి సో ఫ్రెండ్స్, నేనైతే ఫస్ట్ టైం ఇంట్లో పెట్టిన అనమాట వినాయకుడిని.
జై.
అయితే చాలామంది అఖండ జ్యోతి పెట్టాలి అంటున్నారు, కొంతమంది అవసరం లేదు, మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకుంటే సరిపోతుంది అని అన్నారు. సో ఇంకా మా అమ్మ అయితే మార్నింగ్ ఈవినింగ్ పూజ చేసుకుంటే సరిపోతుంది అన్నారు కాబట్టి నేనైతే ఇంకా అలాగే అఖండ జ్యోతి లేకుండానైతే వినాయకుడిని పెట్టాను. నేనైతే ఈ వినాయకుడిని త్రీ డేస్ తర్వాత ఇంట్లోనే నిమజ్జనం చేద్దామని నేనైతే మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చుకున్నాను. ఇంకా పూజ టైంకి పక్కన వాళ్ళు కూడా వచ్చేసారనమాట. నిజంగా మీరు తిట్టుకున్నా పర్లేదులే కానీ నాకైతే ఇన్ని ఇయర్స్ తర్వాత వినాయకుడిని పెట్టుకోవడం ఫస్ట్ టైం కాబట్టి అసలు పూజలో ఏ దేని తర్వాత ఏది స్టార్ట్ చేయాలో కూడా హార్ట్ఫుల్గా చెప్తున్నా, నిజంగా తెలియదు. తెలిసి తెలియక చేసింది బొజ్జగణపయ్య అయితే నన్ను క్షమిస్తాడని అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఎందుకు ఉండాలి అనేది కొన్ని కొన్ని టైంలో అసలు మనకి తెలుస్తుంది అనమాట. పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే మనకు అన్నీ చెప్తారు కదా, ఏది చేయాలి ఏది చేయకూడదు, మంచి ఏది చెడు ఏది అనేది చెప్తారు. మన ఓన్ డెసిషన్స్ అంటే కొన్ని కొన్ని మనకి తెలిసి తెలియక తప్పులు చేస్తూ ఉంటాము. ఇంకా ఇంకా దేవుడే క్షమించాల్సి వస్తుంది. మా వారికి తెలిసినవి అయితే కొన్ని కొన్ని ఇక పక్కన కూర్చొని చెప్తా ఉంటే చేశాను. మా వారిని యాక్చువల్లీ మా వారిని చేయమని అంటే డెకరేషన్ వర్క్ మాత్రం పాపం తనే చేశారు. డెకరేషన్ కూడా చూడండి, సింపుల్గా కొన్ని కొన్ని ఐటమ్స్ ఉన్నా కానీ చాలా గ్రేట్ అనమాట, బాగా చేశారు. ఎక్కువ ఎక్కువ ఐటమ్స్ లేకపోయినా ఫ్లవర్స్ని కూడా ఉన్న వాటి వరకు అడ్జస్ట్ చేసేసారు. ఇంకా మా ఇంట్లో పీటలు కూడా లేవు అనమాట. ఇంతకుముందు ఎప్పుడు మేము వినాయకుడిని పెట్టుకోలేదు అండ్ ఇంకా ఏ పూజలు కూడా చేయలేదు. ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల మేము ఇప్పటివరకు ఏం చేసుకోలేదు. బొజ్జ గణపయ్యతోనే ఇంకా మేమైతే అన్నీ స్టార్ట్ చేసుకోవాలని గణపయ్యతోనే మేమైతే స్టార్ట్ చేసాము. ఇంకా అయినా కానీ మా వారు మంచిగా చేశారు డెకరేషన్. ఆ తర్వాత నేనైతే ఇంకా ఆయన తను చేస్తుంటే ప్రసాదాలు చేయడము, ఇంకా ఇంట్లో కావాల్సిన దేవుడికి కావాల్సినవి అన్నీ నేను రెడీ చేశాను అనమాట. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే పూజకి కూర్చున్నాము. మా వారు ఒక్కొక్కటి చెప్తూ ఉన్నారు, నేను ఒక్కొక్కటి చేస్తూ ఉన్నాను. పూజకి కావాల్సిన ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ వన్ డే బిఫోరే మేమైతే తెచ్చి పెట్టుకున్నాము మార్కెట్కి వెళ్ళి. ఆ వీడియో కూడా మీకు కింద లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి చూడండి.
నాకు మీ ఆశీస్సులతో పాటు బొజ్జ గణపయ్య ఆశీస్సులు కూడా ఉండాలి, యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ కోరుకోండి. ఈ బొజ్జ గణపయ్య దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తున్నా కాబట్టి గణపయ్య అయితే నన్ను మంచిగా చూడాలని, యూట్యూబ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. అలాగే నాతో పాటు స్టార్టింగ్ స్టార్టప్లో ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా సక్సెస్ అవ్వాలని అయితే నేను కోరుకుంటున్నాను. పూజ అయితే అయిపోయింది కదా. నేను ఈరోజు నేను వేసుకున్న బ్యాంగిల్స్ ఇవి థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నమాట. అన్ని కలర్స్ అన్ని కలర్స్ కలిపి వేసుకున్నాను. ఈ హ్యాండ్కి కూడా ఇలా అలాగే ఉంటుంది, చూపిస్తాను. అన్ని కలర్స్ వేసుకొని సైడ్ బ్యాంగిల్స్ అయితే వేసుకున్నాను. ఇంకా ఈ డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. ఎలా ఉందనేది ఒకసారి కామెంట్ చేయండి. ఇది లాంగ్ ఫ్రాక్ టైప్ ఉంటుంది అనమాట. అండ్ దీని మీద చున్నీ వస్తుంది, రెడ్ చున్నీ సింపుల్గా వచ్చేస్తుంది. ఈ వర్క్ అయితే చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. దీని కాస్ట్ ఎంతో అనుకోకండి, చాలా తక్కువ కాస్ట్ అనమాట. అసలు అంటే ఇప్పుడు శారీ క్లాత్ నిజంగా బాగుంది, చూడడానికి అయితే లుక్ అయితే చాలా బాగుంది. కాస్ట్ కూడా చాలా తక్కువే. నేనైతే దీని లింక్ మీరు కావాలని కామెంట్ చేస్తే నేను లింక్ అయితే షేర్ చేస్తాను. మనకైతే న్యూ లుక్ వస్తుంది అనమాట ఇది ఇలా ఫ్రాక్ లాగా వేసుకుంటే. సో మీకు కూడా నచ్చితే ఒకసారి అయితే ట్రై చేయండి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది. మీరు కామెంట్ చేయండి, నేను లింక్ పంపించేస్తాను.